పార్టీల కోసం పొత్తుల కోసం మీరు
అభిప్రాయం ఉంటుంది కార్యకర్తల నుంచి
సరే సరే అలా
ఎంపర్లాడుతున్నారు,
నాయకుల వరకు.
కాదు అన్న, రేపైతే ఇల్లు పొత్తు పెట్టుకోమనండి,
మీరు వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఎంపర్లాడుతున్నారు. శివశంకర్ గారు, పొత్తులు పొత్తుల స్టేజ్ ఏంటండి?
పొత్తు పెట్టుకోమనండి. కుటుంబ వారసత్వం అంటే
పొత్తులు ఎక్కడ ఎక్కడ ఆగిపోయినాయా? చర్చలు జరుగుతున్నాయా? లోపల మీరు మీరు మాట్లాడుకుంటున్నారా? ఏది బయటికి ఏమి ఇన్ఫర్మేషన్ రావట్లేదు, అందరు కంగారు పడుతున్నారు, ఏం జరుగుతుందని మీకు ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఏమైనా టిప్ ఇవ్వగలుగుతారా జనాలకి?
రజనీకాంత్ గారు నమస్కారం అండి.
నమస్కారం. నమస్కారం
విష్ణువర్ధన్ రెడ్డి గారికి, భరత్ గారికి, టీవీ నైన్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు. రజనీకాంత్ గారు, ఇప్పుడు ఈరోజు డిబేట్ విష్ణువర్ధన్ రెడ్డి గారు మాట్లాడిన విషయాల మీద మీకు ముడిసరుకు దొరికింది అన్నారు. నాకైతే ఆయన మాట్లాడిన దాంట్లో ఏ రకమైనటువంటి తప్పిదం కానీ, వాళ్ళ పార్టీని మోటివేట్ చేయడానికి కోసం, వాళ్ళ పార్టీని ఉపాధ్యక్షుడిగా ఇన్స్పైర్ చేయడానికి కోసం ఆయన మాట్లాడారు. అలాగే వాళ్ళ పార్టీని కించపరిచే వాళ్ళకి నాకు అర్థమైంది ఏంటంటే, వాళ్ళకు ఒక మెసేజ్ ఇచ్చారు ఆయన మీడియా పరంగా. సో పొత్తులకి దానికి అసలు ఏమాత్రం సంబంధం లేదు. పొత్తుల ప్రక్రియ కొనసాగుతుంది, కొనసాగుతూనే ఉంది. ఇప్పుడు మేమైతే ధీమాగా ఉన్నాం.
సార్, నేను విష్ణు ఫీల్ అవుతారు కానీ శివశంకర్ గారు సారీ సారీ విష్ణు ఫీల్ అవుతాడు కానీ నేను అంటే పదే పదే ఆయన మళ్ళీ కుహనా మేధావులని నన్ను కూడా తిడుతుంటాడు ఇండైరెక్ట్గా.
సో ఆతృత ఎక్కువగా ఉన్నది.
వన్ పర్సెంట్ లేని వాళ్ళు ముఖ్యమంత్రి కావాలి, అధికారంలో రావాలనుకుంటున్నారు, మరి మీరు అనుకోవట్లేదు ఏందని కదా అందరి ఫీలింగు.
అంటే ఇక్కడ మీ మీ వ్యాఖ్యకి నాకు అభ్యంతరం ఉంది రజనీకాంత్ గారు. పాలిటిక్స్లో ఎప్పుడూ స్టాటిక్ ఉండదండి, పర్సంటేజ్ అన్నది స్టాటిక్గా ఉండదు. రెండు సీట్లు ఉన్నటువంటి బీజేపీ తర్వాత కేంద్రంలో అధికారం చేపట్టింది. అంటే యాభై ఒకటి శాతం లాస్ట్ టైం వచ్చిందని అప్పుడే భరత్ గారు చిరుమందహాసం చేస్తున్నారు. అది స్టాటిక్ కాదు. ఇప్పుడు అలా అనుకుంటే అది పొరపాటు. అది అది డైనమిక్గా ఉంటుంది ఎప్పుడు కూడా. ప్రజాభిప్రాయం కానీ రాజకీయాల్లో ఈ పర్సంటేజీల ప్రకారము మనం మాట్లాడడం కరెక్ట్ కాదు. అది
సరే, అసలు ఇంతకి పొత్తు ఉందా?
ప్రజాభిప్రాయం మారుతుంది
శివశంకర్ గారు, నేను జార్ఖండ్ ఎగ్జాంపుల్ చెప్పాను, ఇప్పుడు మధు కూడా ఎగ్జాంపుల్.
పొత్తు ఉందా? పొత్తు మీకు జనసేన బీజేపీ మధ్య
శివశంకర్ గారు మీరు అది యాడ్ చేయండి. శివశంకర్ గారికి ఒక చిన్న టిప్పు. శివశంకర్ గారు, మీరు రజనీకాంత్ గారి ప్రశ్నలో ఒకటి సమాధానం చెప్పండి మీరు వారికి. ఇప్పుడు జార్ఖండ్లో ఒక ఎమ్మెల్యే గెలిచాడు, ముఖ్యమంత్రి అయ్యాడు, మరి ఆయనకి ఎంత పర్సెంటేజ్ ఓట్లు వచ్చినాయి, ఎన్ని ఎమ్మెల్యే సీట్లు ఆయన చేతిలో ఉన్నాయి, ఎట్లా ఆయన రెండేళ్ళు జార్ఖండ్లో మధు కూడా ముఖ్యమంత్రి ఉన్నాడు? ఒకసారి రజనీకాంత్ గారిని మీ ద్వారా అడగాలనుకుంటున్నాను, మీరు అడగండి శివశంకర్ గారు.
ఓకే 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 శివశంకర్ గారు, పొత్తు మీకు బీజేపీకి ఉంది. సరే, విష్ణుకి బాగా కోపం వస్తుంటుంది వాళ్ళ పార్టీని ఏమనంటే, ఎందుకంటే కమిటెడ్ కార్యకర్త కాబట్టి.
ఉంది.
సో మీకు బీజేపీకి మధ్య, జనసేన బీజేపీ మధ్య పొత్తు ఉంది, తెలుగుదేశం జనసేనకు పొత్తు ఉంది. ఈ ముగ్గురు కలయిక మీద అమిత్ షా మీద అమిత్ షా దగ్గర ఒక మీటింగ్ జరిగింది.
అవును
ఈ ముగ్గురు కలయిక సంబంధించి ఎనిమిది రోజులుగా ప్రతిష్టంభన కనిపిస్తుంది చూసేవాళ్ళకి.
అవును.
అది ముందుకెళ్తుందా, ముగ్గురు మధ్య ముందుకెళ్తుందా, ఏ ఇద్దరి మధ్య ముందుకెళ్తుందా అనేది తెలుసుకోవాలని చాలామంది కోరికగా ఉన్నారు. వాళ్ళకి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
అంటే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదు అన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆలోచన ప్రకారం ఈ మూడు పార్టీలు కలిసి వెళ్ళాలన్నటువంటి ఒక ప్రక్రియ కొనసాగుతుంది. అది ఖచ్చితంగా ఒక ఫుల్ఫిల్మెంట్ జరుగుతుందన్నటువంటి నమ్మకం, విశ్వాసం మాకుందండి.
టైం దగ్గరికి రావట్లేదా? టైం దగ్గరికి రావట్లేదా?
టైము టై అంటే టైం దగ్గరికి అంటే మా వ్యూహం మాకుందండి. మేమేం ఫీల్ అవుతున్నామంటే టైం షార్ట్ అని కానీ ఏం ఫీల్ కావట్లేదు. ఎందుకంటే ప్రజలు డిసైడ్ అయిపోయారు. ప్రజలు పూర్తిగా they are waiting for polling day.
అలాంటి ప్రజలు డిసైడ్ అయిపోతే మీరు BJP కోసం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, మీరు వెళ్ళిపోవచ్చు కదా.
Polling day వస్తే ఈ ప్రభుత్వాన్ని
ప్రజలు డిసైడ్ అయిపోతే బీజేపీ ఎందుకు, మీరు వెళ్ళిపోవచ్చు కదా.
మే మే ఇప్పుడు అక్కడ అది ప్రజలు ఇక్కడ రజనీకాంత్ గారు దానికి ఆన్సర్ ఇస్తాను. ప్రభుత్వాన్ని గద్దె దించాలన్న ఆలోచనలో ఈ మూడు పార్టీలు ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగులో ఏ ఏ రకంగా అయితే ముందుకెళ్ళి ఆ రోజు ప్రభుత్వం ఏర్పాటు చేశాయో అలాగే వెళ్ళవలసిన అవసరం ఉంది, తక్ష అవసరం ఉంది అని ప్రజల్లో ఈరోజు చర్చ జరుగుతుంది. రజనీకాంత్ గారు ఎక్కడ చూసినా ఇదే చర్చ జరుగుతుంది. కేంద్ర ఇప్పుడు కేంద్ర బీజేపీ కూడా ఆలోచనలు చేస్తున్నారు, చర్చలు జరుగుతున్నాయి. అయితే ఓన్లీ థింగ్ ఏంటంటే విషయాలు బయటికి చెప్పట్లేదు. దానివల్ల ఏమవుతుంది అని అంటే మీ మీడియాకి మీడియాకి కానీ అన్నిటికంటే
కాదు కాదు అంటే ఏం అంటే చూసే వాళ్ళకి ఏం అర్థం అవుతుంది అంటే శివశంకర్ గారు చంద్రబాబు నాయుడు ప్రపోజల్ తీసుకెళ్లారో ఏం చెప్పారో తెలియదు. ఎనిమిది రోజులు అయింది అమిత్ షాని కలిసి, ఎనిమిది రోజుల నుంచి బీజేపీ నుంచి రియాక్షన్ లేదు. ఇంకో ఎనిమిది రోజుల వరకు రియాక్ట్ అవ్వటానికి వీలు లేని విధంగా వాళ్ళ షెడ్యూల్ బిజీగా ఉందని చెప్పి చెప్తున్నారు. షో స్టార్ట్ అవటానికి ముందు ఢిల్లీలో బీజేపీ నాయకులతో మాట్లాడితే. సో ఇంకా మనం ఫిబ్రవరి ఎండ్ వరకు పొత్తులు తేలే అవకాశం లేకపోతే ఇప్పటికే టిక్కెట్లు ఏ సీట్లు తీసుకోవాలి, ఏ సీట్లు షేర్ చేసుకోవాలో అర్థం కాక అక్కడ కింద ఉన్న కార్యకర్తలు, నాయకులు, పోటీ చేయాలనుకున్న వాళ్ళు ఆ క్లాష్ అవుతూ ఉంటే ఇది ఎన్నికల మీద ఇంపాక్ట్ చూపించే అవకాశం లేదా మీకు?
ఒకటి రజనీకాంత్ గారు, కేంద్ర బీజేపీకి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల కంటే ముఖ్యమైనవి మొన్న పదకొండో తారీఖు వరకు పార్లమెంటు చాలా కీలకమైనటువంటి పార్లమెంట్ సమావేశాలు జరిగాయి. మనకి మన రాష్ట్రంలో రజనీకాంత్ గారికి మా మా మిగతా మా భరత్ గారికి ఇమీడియట్ పొత్తుల సంగతి తెలియాలని ఉండొచ్చు కాక, నేను దాన్ని తప్పు పట్టడం లేదు.
మాకు కాదు, మీ పార్టీ నాయకులు రోజు ఫోన్లు చేసి అడుగుతున్నారు, ఉందా లేదా చెప్పండి, ఉందా లేదా చెప్పండి అని.
కానీ ఎవరు ప్రయారిటీస్ వాళ్ళకు ఉంటాయి,
విష్ణు మాతో క్లోజ్ ఉంటాడు కదా, చెప్తుంటాడు, ఏదైనా ఇన్ఫర్మేషన్ చెప్తుంటాడు ఏమో అని అడుగుతున్నారు.
ఎవరు ప్రయారిటీస్ వాళ్ళకు ఉంటాయి, ఆ ప్రయారిటీస్.
ఆయన ఏమో డైరెక్ట్గా సీఎం పదవికి ఎసరు పెట్టాడు.
శివశంకర్ గారు శివశంకర్ గారు సార్ శివశంకర్ గారు.